అనియా, నీకు ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ రా.
బ్యాడ్ న్యూస్ ఎంత బ్యాడ్గా ఉంటుందో తెలుసురా, ముందు గుడ్ న్యూస్ చెప్పేయి.
నువ్వు మళ్ళీ సోషల్ మీడియాలో వైరల్ అయిపోతున్నావురా.
అవునా, ఎందుకురా?
మొన్న యోగాంధ్రకి వెళ్ళావు కదరా, ఆ వీడియో.
హో అదా, బహుశా నేను వేసిన ఆసనాలు చూసి జనాలు తెగ ఇంప్రెస్ అయిపోయి ఉంటారా, అందుకే వైరల్ అయిపోతున్నా.
అరే అది కాదురా, యోగాసనాలు అయిపోయాక నువ్వు ఎవరో ఆంటీ చేతుల్లోంచి మ్యాట్ లాక్కుంటున్నావు, ఆ వీడియోరా.
అరే అది నా మ్యాటేరా, యోగా అయిపోయిన తర్వాత చుట్టుకుంటుంటే పక్కనున్న ఆంటీలు లాగేసుకున్నారు, అది నా మ్యాటు తిరిగిచ్చేయండి అని లాక్కున్నాను, అంతేరా.
ఆడాళ్ళు నీకు జోహార్లు, ఆడాళ్ళు నీకు జోహార్లు.